మనమైతే లేత తీసుకోవాలి, ముదిరింది అయితే తొందరగా ఉడకదు కావున మనమైతే లేత తీసుకున్నాము. సరే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి కూర అయితే చేసుకుందాము. అయితే చూస్తున్నారు కదా, ఇక్కడైతే గుమ్మడికాయ అయితే లేవండి. ఇలా ఈ సీజన్లో అయ్యేదానికైతే మన ఏజెన్స్ మిరపకాయ అనమాట. ఇదిగో ఈ సైజులో ఉంటుంది. ఇది కూడా చాలా కారంగా ఉంటుందండి. ఇది కూడా కోసుకుందాం ఒక రెండు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనమైతే గుమ్మడి కూర కోసం అయితే వచ్చామండి. మన గరుకు అయితే గుమ్మడి రొట్టె కోసం వచ్చాము. చూసారు కదండి, మన తోట అయితే ఇలా ఉందన్నమాట. మనమైతే ఇక్కడ ప్రతి ఒక్క కూరగాయలు అయితే ఇక్కడ పండిస్తాము. వీడియో అయితే చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి. ఒక ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మనమైతే ఆ గుమ్మడి రొట్టె దగ్గర వెళ్ళిపోదాము. మనమైతే అనేక రకాల కూరగాయలు అయితే ఇక్కడ నాటుకుంటాం అనమాట. మనమైతే ఇదంతా సొంతంగా నాటుకొని మనము నేచురల్గా పండించుకొని తింటాము. సరే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇదైతే ముందు నాటిన జొన్న అనమాట. మొక్కజొన్న అయిపోతుంది, చూస్తారు కదండి. ఇదైతే తర్వాత నాటింది అనమాట. ఇదైతే పండగ చేసుకొని తినాలి. ఇదైతే పండగ చేసుకోకుండా తినే ఏం పర్లేదు. అంటే ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం కిందకి వెళ్దాము. చూస్తున్నారు కదండి, ఇదైతే మొక్కజొన్న అనమాట. ఇక్కడ నుంచి అక్కడి వరకు మొక్కజొన్న అయితే వేసుకున్నాము. ఫ్రెండ్స్, మనం అయితే ఈ సీజన్లో నాటిన గుమ్మడికాయకైతే మనం పండగ చేసుకొని తినాలి. అవైతే మనం ముందు నాటిన కావున దానికి పండగ చేసుకోకుండా తినచ్చు. ఇప్పుడు మనము ముందు నాటిన గుమ్మడి రొడ్డ అయితే తీసుకెళ్ళి కూర వండుకొని తిందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అయితే అనేక రకాల కూరగాయలు అయితే వేసుకుని ఉంటాము. ఇదైతే బెండకాయ అనమాట. అక్కడెక్కడో మొక్క అయితే వేసుకొని ఇలా అయితే తింటాం అనమాట. ఇదే పండి పండిన తర్వాత మనమైతే ఇదే తీసుకుంటాము. రండి ఫ్రెండ్స్, ముందుకైతే వెళ్దాం. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదండి, మనము మనం ఇదేనండి. ఇప్పుడైతే మనం గుమ్మడి రొట్టె కలపడానికి ఇదే తీసుకెళ్దాము. ఓకేనా? చూస్తున్నారు కదా, పిక్కలు అయితే ఇది కలిపితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. గుమ్మడి రొట్టె దగ్గర కలుపుకుంటాం అనమాట. అక్కడెక్కడ కలుపుకొని తింటే కూర వండుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇక్కడేనండి గుమ్మడి రొట్టె అయితే చూసారు కదా ఎలా పాకుని పోయిందో. మనమైతే ఇదే కోసుకొని తీసుకెళ్దాం ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇటు కూడా చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఇటు కాసుకుంటే మొత్తం ఇదంతా గుమ్మడి రొట్టె అనమాట. ఆ గుమ్మడికాయ అయితే లేదండి ఈ సీజన్లో అయ్యే గుమ్మడి మొక్కలకి అయితే గుమ్మడికాయ ఉండదు. ఓన్లీ ఫర్ గుమ్మడి రొడ్డలే వండుకొని తినాలి. ఎక్కడ చూసినా ఒక పువ్వు కూడా లేదు, చూస్తున్నారు కదా. మనమైతే ఇదిగోనండి ఇక్కడ మిరపకాయలు తీసుకెళ్దాము. ఇక్కడ మనము కూర దగ్గర కలుపుకోవడానికి ఇక్కడైతే కారం కలపకూడదు, మిరపకాయ కలుపుకోవాలి. ఇక్కడ మిరపకాయ మొక్కలు చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఇవే తీసుకెళ్దాము. ఓకేనా ఫ్రెండ్స్?
సరేనండి, మనమైతే కొంచెం చూస్తున్నారు కదండి, అక్కడ అరటి కాయలు అంటే ఇక్కడ అరటి మొక్కలు కూడా వేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదండి, అరటి గెలలు అయితే వచ్చున్నాయి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి అరటి పండు అయితే. మనం ఇలా అయితే ఇలా అయితే మీకు వెళ్ళి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్, ఇలా అయితే వెళ్దాము. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే అనేక రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడైతే వంకాయ కూడా వేసుకున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, వంకాయ అయితే ఒకటే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ కనకాంబరం మొక్కలు కూడా వేసామన్నమాట. అనేక రకాలు ఇక్కడ వేసి ఉంటాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే మునంకాడ చిన్న మొక్క వేసామన్నమాట, ఇప్పుడే పెరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఉసిరికాయ మొక్క అయితే ఇదైతే పెద్ద పెద్దదండి, హైబ్రిడ్ అనమాట. మనమైతే ఇది కొనుక్కొని తెచ్చుకున్న నాటుకున్నది అనమాట. ఇదైతే ఇంకో రెండు మూడు సంవత్సరాలు పోయాక ఇక్కడ కాయ అయితే వచ్చేస్తుంది. ఇదిగోనండి, మనమైతే లేత లేత తీసుకెళ్ళాలి గుమ్మడి రొట్టెలు అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే గుమ్మడికాయ అయితే లేవండి. ఇలా ఈ సీజన్లో అయ్యేదానికైతే గుమ్మడికాయలు అయితే ఉండదు. మనమైతే ఈ రొడ్డే వండుకొని తినాలి. ఇది ఫ్రెండ్స్, మనమైతే ఇలా కోసుకుందాము. మనకు కూరకు సరిపడే అంత అయితే కోసుకొని తీసుకెళ్ళి కూర అయితే వండుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఎలా దీన్ని ఎలా వండాలో అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఈ కూర ఎలా ఉంటుందో అవి అవి కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే వీడియో అయితే చాలా బాగుంటుంది, మీరు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కోసుకుందాము.
అలా ఇద్దరు ఇది కారా पूरा बारी में
ఫ్రెండ్స్, ఈ సీజన్లో గుమ్మడి రొట్టె కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కదా, దానికోసమే. ఇదిగోండి, లేత లేత ఆకులు కూడా తీసుకోవాలన్నమాట. ఇదైతే ఉడుకుద్దండి.
ఇంకొన్ని అయితే ఇంకో కొంచెం అయితే కోసుకుందాము. ఇదైతే మాకు సరిపోదండి. కోసిన తర్వాత ఇంత అయితే అయిపోద్ది, దానికోసం ఇంకొన్ని కోసుకుందాము.
Ji
friends మనం అయితే కూర అయితే కోసేసుకున్నామండి. మనకు సరిపడే అంత అయితే తీసుకున్నాం. చూసారు కదండి, ఇదైతే మనకు కూరకు అయితే సరిపోతుంది. మనం అయితే దీన్ని తీసుకెళ్ళి కూర అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇలా తెంపుకున్నాను. మనమైతే లేత తీసుకోవాలి, ముదిరింది అయితే తొందరగా ఉడకదు కావున మనమైతే లేత తీసుకున్నాము. సరే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి కూర అయితే చేసుకుందాము. రండి ఫ్రెండ్స్, మనమైతే పచ్చిమిరపకాయ కూడా కోసుకుందాము. అండి ఈ పిక్కలు కూడా కోసుకుందాం మనమైతే. ఇదైతే మనం అక్కడ కలుపుకోవడానికి పిక్కలు అయితే కోసుకుందాము.
Nice.
ఇదిగోండి జొట్ట పిక్కలు కూడా కోసుకుందాము. ఇది కలుపుకుంటేనే కూర అయితే బాగుంటుంది. మనం ఎక్కువగా కలుపుకోకూడదు, అక్కడెక్కడ ఒక పిక్క అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే ఎక్కువగా లేదండి, మనకైతే దొరికింది. ఇదిగోండి ఇంతే దొరికాయి, పర్లేదండి, అక్కడెక్కడైతే సరిపోతుంది. మనమైతే ఇప్పుడు పచ్చిమిరపకాయ కోసుకుందాము. ఇది చాలా కారంగా ఉంటుందండి పచ్చిమిరపకాయ అయితే. మనము తక్కువే తీసుకుందాము. ఇది లేతగా కనిపిస్తుంది కదండి, లేతగా అయితే కాదండి, ఇది చాలా ముదిరింది కూడాను, చాలా కారంగా ఉంటుందండి. ఇది లేతగా కనిపిస్తుంది కానీ చాలా కారంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చిన్న చిన్న సైజులో ఉంది.
రండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడికి కూడా కోసుకుందాము. ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే చిన్న చిన్నది అనమాట. మనం మన ఏజెన్స్ మిరపకాయ అనమాట. ఇదిగో ఈ సైజులో ఉంటుంది. ఇది కూడా చాలా కారంగా ఉంటుందండి. ఇది కూడా కోసుకుందాము ఒక రెండు అయితే.